Hello everyone, welcome back to my channel. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఏదన్నా సీరియల్ రివ్యూ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగ్లో సిద్ధు వాళ్ళ నాన్న ఈ గనాగాడికి సిద్ధుగాడికి నా పైన కోపం రాకుండా నా కూతురు నిశ్చితార్థం ఎలా ఆపాలో అర్థం కావట్లేదు, దానంతటా అదే ఆగిపోయే మార్గం ఉంటే బాగుండేది కదా అని ఏదో ఒక అవకాశం రాకపోకుండా ఉంటుందా అని అంటూ ఉంటాడు. అప్పుడే సిద్ధు వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చి ఏం ఆలోచిస్తున్నారండి అని అంటే, ఏం లేదు, మన అమ్మాయి నిశ్చితార్థం అయ్యాక మ్యారేజ్ ఎంత ఘనంగా చేయాలి అని ఆలోచిస్తున్నాను అని అంటాడు. అప్పుడు సిద్ధు వాళ్ళ అమ్మ మంజు, నాకు తెలుసండి మీరెప్పుడు మన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు అని అంటే, అప్పుడు శేఖర్ తెలుసు కదా మంజు, ఎప్పుడు మన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటాను కదా అని అంటాడు. తర్వాత అక్కడికి ఘన గర్ల్ ఫ్రెండ్ వర్ష కేఫ్కి వస్తుంది. వచ్చి పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఎక్కడున్నారో చెప్తారా అని అంటూ అడుగుతుంది. అది ఘన చూసి అప్పుడే ఘన వర్షాన్ని లాక్కొని వెళ్తాడు. అది సిద్ధు ప్రేరణ చూస్తారు. సిద్ధు ప్రేరణతోటి ఎవరు అమ్మాయి, వాడెందుకు తనని లాక్కొని వెళ్తున్నాడు అంటే, ఏమో అండి నాకు తెలీదు అని అంటుంది. అప్పుడు ఘన వర్షాన్ని పక్కకు తీసుకెళ్ళి నువ్వెందుకు వచ్చావు, నాకు ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా అని అంటే, అప్పుడు వర్ష ఒక్కసారి కాదు నేను వంద సార్లు చేశా అని అంటుంది. నువ్వు దేనికైనా సమాధానం ఇచ్చావా, అసలు విషయం ఏంటో తెలుసుకుందామని స్టేషన్కి వెళ్తే అక్కడ నీ ఎంగేజ్మెంట్ అని అన్నారు. అందుకే నువ్వు ఇక్కడ వేరే అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నావని నీ సంగతి ఏంటో తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాను అని అంటుంది. అప్పుడు ఘన వర్షతో అది కాదు వర్ష అంటే, అప్పుడు వర్ష నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అంటే నేను అదంతా నమ్మాను, కానీ నువ్వేం చేసావు చూడు, నన్ను మోసం చేసి నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావు కదా అని అంటే, అప్పుడు ఘన ఎహే నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, నీ మాట నీదే కానీ నా మాట వినవా ఒక్కసారి కూడా అని అంటే, అప్పుడు వర్ష చెప్పు ఏం మాట వినాలి అని అంటే, అప్పుడు ఘన వర్ష నేను సచ్చేదాకా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటా అంటే, మరి ఎంగేజ్మెంట్ ఏంటి అని అంటే, మా అమ్మ కోసము, మా అమ్మ చచ్చిపోతా అని అంటుంది, అందుకే చేసుకున్నాను చేసుకుంటా చేసుకోవడానికి ఒప్పుకున్నాను అని అని అంటాడు ఘన. అప్పుడు గుణ వర్షాన్ని తెలివిగా డైవర్ట్ చేయడానికి చూడు ఆ ఎంగేజ్మెంట్ బ్యానర్లో నా మొహం ఇష్టం ఉన్నట్టుందా అని నటన స్టార్ట్ చేస్తాడు. నా మనసులో అసలు నిన్ను ఉంచుకొని నా వల్ల కావట్లేదు వర్ష అని అంటాడు. మరి మీ అమ్మ చస్తాను అననంటే నా గురించి మీ అమ్మకు చెప్పించి ఒప్పించాలి కదా అననంటే, మరెందుకు అలా చేయలేదు అని అడుగుతుంది వర్ష. అప్పుడు ఘన నేను అప్పటికీ చెప్పాను వర్ష, వాళ్ళే వినలేదు, నేను ఆ అమ్మాయిని చూస్ చేశాను, లేదంటే నువ్వు నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను చస్తాను అని బెదిరించింది మా అమ్మ అని అంటాడు. అసలే మా నాన్న పరిస్థితి బాలేదు, నా పెళ్ళైతే కానీ కోరుకోరు అని డాక్టర్ చెప్పాడు అని చెప్తాడు వర్షకి.
దాంతో మా అమ్మకు నచ్చిన అమ్మాయిని చేసుకోవాలి అని వేరే ఆప్షన్ లేకుండా చేసింది, వాళ్ళిద్దరిని కాపాడుకోవడానికే ఇలా చేశాను అని అంటాడు. అప్పుడు వర్ష మరి నాకెందుకు చెప్పలేదు అని అంటే గుణ గణ ఆగిపోయే పెళ్లి గురించి చెప్పి నిన్నెందుకు బాధ పెడదామని చెప్పలేదు అని అంటాడు. అప్పుడు వర్ష ఏంటి గణ ఏంటి నువ్వు మాట్లాడేది అని అంటే, అవును వర్ష, నిజానికి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఈ నిశ్చితార్థం అయ్యాక ఎలాగోలా మా అమ్మ మనసు మార్చి నీ మెడలో తాళి కడతాను అని చెప్తాడు. అప్పుడు వర్ష నమ్మమంటావా అని అనంటే, నిజంగానేనా నీ మాటలు నమ్మొచ్చా అని అనంటే, అప్పుడు గణ సరే దా లోపలికి రా, ఇప్పటికిప్పుడే మా అమ్మకి చెప్పేద్దాము, దానికి ఆవిడ ఎనీవేస్ గుండాగి చస్తది, తర్వాత మా నాన్న ఎలాగో చస్తాడు, అక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను దుర్మార్గుడిలా చూస్తారు, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో వర్ష, నీ తొందరపాటు వల్లే నేను నీ వల్ల జీవితాంతం బాధపడాల్సి వస్తుంది అని అంటాడు. అప్పుడు వర్ష ఆగు గనా అని అంటే గనా తన మనసులో పర్లేదు నా యాక్టింగ్ బాగానే పండింది, గుంట బుట్టలో పడింది అని అనుకుంటాడు. అప్పుడు వర్ష నా వల్ల ఎవ్వరూ చావకూడదు, నేను నిన్ను నమ్ముతున్నాను గనా అని అంటుంది. అప్పుడు గణ తెలివిగా వర్షతోటి, వర్ష నా అంతట నేను మన విషయం చెప్పే వరకు నువ్వు ఎవరితో ఈ విషయం చెప్పొద్దు అని అంటాడు. ఎందుకంటే నా చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను నన్ను విడదీయడానికి చాలా ట్రై చేస్తున్నారు అని చెప్తాడు. ఎవ్వరు ఏమడిగినా నిజం మాత్రం చెప్పొద్దు వర్ష, మిగతాదంతా నేను చూసుకుంటాను మన గురించి అని చెప్తాడు. అప్పుడు వర్ష సరే గనా అంటుంది. అప్పుడు గనా మనసులో అమ్మయ్య గండం గడిచింది, దీన్ని ఎవరు చూడకుండానే ఇక్కడి నుంచి పంపించేసేయాలి అని అనుకుంటాడు. అప్పుడే సిద్ధు ప్రేరణ అక్కడికి వస్తారు. అప్పుడు గణ ఏంటి వీళ్ళు మాట్లాడుకుందంతా విన్నారా అని అనుకుంటాడు మనసులో. అప్పుడే సిద్ధు గనాతోటి ఎవరి అమ్మాయి, ఎందుకు ఇక్కడికి వచ్చింది అని అడుగుతాడు. అప్పుడు గణ అమ్మయ్య వీళ్ళేం వినలేదు అని అనుకుంటాడు. సిద్ధు గనాతోటి నీకు ఆ అమ్మాయికి ఏంటి సంబంధం అని అడుగుతాడు. అప్పుడు గణ సిద్ధుతోటి నీకు ప్రేరణకి ఏం సంబంధం ఉందో మా ఇద్దరికి మధ్య కూడా అదే సంబంధం ఉంది అని చెప్తాడు. అప్పుడు ప్రేరణ మా ఇద్దరి మధ్య అటువంటిది ఏం లేదు, మే ఇద్దరం జస్ట్ ఫ్రెండ్స్ అని అంటే, అప్పుడు గణ అయితే మా ఇద్దరి మధ్య కూడా ఏం లేదు, సేమ్ సేమ్ మేము కూడా ఫ్రెండ్సే అని అంటాడు ప్రేరణతోటి. మేము మీకన్నా క్లీన్ ఫ్రెండ్స్ అని అంటే, అప్పుడు సిద్ధు క్లీన్ ఫ్రెండ్స్ అయితే లోపలికి తీసుకొని రావాలి కానీ ఇలా చాటుగా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతాడు. అప్పుడు గణ అదేంటంటే సిద్ధు బావా చాలా రోజుల తర్వాత కలిసామని కాసేపు అలా మాట్లాడుకొని వద్దామని వెయిట్ చేస్తున్నాం ఇక్కడే అని అని అంటాడు. అప్పుడు గణ ఈ వర్షాన్ని బయటికి పంపిస్తే వీళ్ళకున్న అనుమానం ఇంకా ఎక్కువ అవుతుంది, దీన్ని లోపలికి తీసుకెళ్ళడం బెటర్ అని చెప్పి వర్షాన్ని చేపట్టుకొని పద వర్ష మనం లోపలికి వెళ్ళిపోదామని తీసుకెళ్ళిపోతాడు.
అప్పుడు ప్రేరణ సిద్ధుతోటి వీడేదో దాస్తున్నాడు అని అంటే అప్పుడు సిద్ధు నాకు కూడా అదే ఫీలింగ్ ఉంది అని అంటాడు. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ వర్షాన్ని చూసి ఎవరు బాబు ఈ అమ్మాయి అని అంటే ఘన నా ఫ్రెండ్ అత్తయ్య గారు అని అంటాడు. చాలా రోజుల తర్వాత కలిసింది, నా నిశ్చితార్థం అని తెలిసి నన్ను విష్ చేయడానికి వచ్చింది అత్తయ్య అని చెప్తాడు. తర్వాత ఘన వర్షకి సాహితీని పరిచయం చేస్తాడు, తినే నేను పెళ్లి చేసుకునే పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అని. తర్వాత సిద్ధు కుమార్ తోటి రే నిశ్చితార్థం ఆపమన్నాను కదరా, ఏం చేస్తున్నారు మీరు అసలు అని అంటే అప్పుడు కుమార్ మా ప్రయత్నం మేము చేశాంరా, ఇంకంతా దేవుడి దయ అని అంటాడు. తర్వాత పంతులు గారు ఇంకా ఉంగరాలు మార్పిద్దామని అనగానే ఉంగరాలు ఎక్కడా అని అడిగితే ఘనాగారి జేబులో ఉన్నాయని చెప్తారు. అప్పుడు సాహితీ వాళ్ళమ్మ ఎందుకు ఘనా అక్కడ నుంచి తీసావు అని అంటే నా దగ్గర అయితే జాగ్రత్తగా ఉంటాయి కదా అని ఇక్కడ పెట్టుకున్నాను అత్తయ్య అని అంటాడు. తర్వాత ఘన తన పాకెట్లో వెతికితే ఉంగరాలు కనిపించవు. అందరూ అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అవుతారు. అప్పుడు ఘన తన జేబంతా చెక్ చేసుకొని అప్పుడు చూసి ఆశ్చర్యపోతాడు. నేను జాగ్రత్తగానే తె దాచిపెట్టుకున్నాను సుధా, నా జేబు ఎవరో నాకు తెలియకుండానే కత్తిరించి ఉంగరాలను దొంగ దొంగతనం చేశారు అని చెప్తాడు. అప్పుడు ప్రేరణ సిద్ధు ఐశ్వర్య కళ్ళు చూస్తే ఐశ్వర్య ప్లాన్ మనకి చూపిస్తారు. ఐశ్వర్య ఘన ఫోన్ మాట్లాడుతూ ఉండగా ఘనాకి తెలియకుండా తన జేబును కత్తిరించి జేబులో ఉన్న ఉంగరాలని తీసుకొని దాచిపెడుతుంది. అప్పుడు ఐశ్వర్య ఘనాతోటి అయ్యో సిఐ అయిన మీ జేబే కత్తిరించారా, ఇంకా వేరే వాళ్ళ పరిస్థితి ఏంటి, ఏంటి సుధా గారు జాగ్రత్తగా చూసుకోవాలి కదా మీ సిఐ గారిని అని అంటుంది. అప్పుడు విశ్వాసం అయ్యో ఉంగరాలు ఎంత ముఖ్యమైనవని అందరికీ తెలిసిందే, అవే లేవు అని అంటే ఇంకా నిశ్చితార్థం ఆగిపోయినట్టే అని అంటాడు. అప్పుడు ఘన కుమార్ కాలర్ పట్టుకొని రే ఏం చేసావురా నిశ్చితార్థపు ఉంగరాలని అని పట్టుకుంటే అప్పుడు సిద్ధు వచ్చి నీకేం రైట్ ఉందని తను నా క్వశ్చన్ చేస్తున్నావు, నీ దగ్గర ఏదన్నా ఆధారాలు ఉన్నాయా అని అంటే అప్పుడు ఘన అవును ఉన్నాయి, వీడు అను ఈ ప్రేరణ చెల్లి ఐశ్వర్య కలిసి ఎన్నో ప్లాన్స్ కుట్రలు వేశారు ఎంగేజ్మెంట్ ఆపడానికి, ఖచ్చితంగా వీళ్ళే ఈ రింగులు దొంగతనం దొంగతనం చేసి ఉంటారు అని అంటాడు. అప్పుడు ఐశ్వర్య రామ రామ ఈ నిశ్చితార్థంకి ఎన్నో పనులుంటాయని వస్తే చివరికి నా మీదే నింద వేస్తున్నారా అని అంటుంది. ఒకవైపు పంతులు గారే మీరే ఉంగరాలు తీసుకున్నారు అని చెప్తుంటే మీరు మా మీద నిందలు వేస్తారేంటండి అని ఐశ్వర్య అడుగుతుంది. అప్పుడు కుమార్ కొట్టేసేవాడినైతే హ్యాపీగా దొంగతనం చేసుకొని బతికేవాడినిగా, ఈ కేఫ్లో ఎందుకు పనిచేస్తాను అని ఘనాతో అంటాడు. అప్పుడు సిద్ధు ఘనాతోటి అనవసరంగా నా ఫ్రెండ్ని అనుమానించకు అని అంటే ఘన అనుమానం కాదు, ఖచ్చితంగా వీళ్ళిద్దరే తీశారు, ఎలాగైనా నిరూపిస్తాను అని శపథం చేస్తాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో ముగిసిపోతుంది. రేపటి ఎపిసోడ్.